ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన సౌధమది. భూమి మీద ఉన్న ఇంద్రభవనమది. పైన చూస్తే వెన్నెల కాంతి తళుకులు దాని సొంతం. కానీ ఆ భవనం లోపల మాత్రం ఎన్నో రహస్యాలు, రహస్య సొరంగాలు, ప్రపంచం కనిపెట్టలేని బంకర్లు. దాని మీద క్షిపణులు, అణుబాంబుల వర్షం కురిసినా ఏం కాదు. దీంతో అందులో ఉండే వాళ్ళు సురక్షితం. ఇదంతా కూడా అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడి అధికార నివాసం శ్వేత సౌధం ప్రత్యేకతలు. మరి ప్రపంచంలో ఓ అద్భుతంతో పాటు ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్న వైట్ హౌస్ ప్రత్యేకతలతో పాటు సీక్రెట్స్ తెలిస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే. మరి శ్వేత సౌధం రహస్యాలు మీకోసం. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు కుటుంబ సమేతంగా నివాసం ఉండే అధికారిక భవనమే వైట్ హౌస్. సకల సౌకర్యాలతో ఇంద్ర భవనాన్ని తలపించేలా ఉండే ఈ శ్వేత సౌధం 18 ఎకరాల విస్తీర్ణంలో నిర్మితమైన విశాలమైన రాజభవనం. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలోకి 1600 పెన్సిల్వేనియా అవెన్యూ ప్రాంతంలో ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన నివాసం. 1800 నుంచి అమెరికా అధ్యక్షుడి అధికారిక నివాసంగా ఉన్న ఈ వైట్ హౌస్ భవనం ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రధాన ఆకర్షణగా ప్రసిద్ధి చెందింది. 6 అంతస్తుల వైట్ హౌస్లో బేస్మెంట్లో 2 అంతస్తులున్నాయి. దీన్ని president house, president palace, executive mansion అని కూడా పిలుస్తారు. దాదాపు 200 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ భవనానికి 100 ఏళ్ల పాటు ఈ పేర్లతోనే పిలువబడింది. కాగా 1901లో అప్పటి అధ్యక్షుడు థియోడర్ రూజ్వెల్ట్ వైట్ హౌస్గా పేరు మార్చారు. అయితే ఇలా మార్చడం వెనుక పెద్ద కథే ఉంది. 1814 సంవత్సరంలో జరిగిన యుద్ధంలో బ్రిటిష్ సైన్యం అమెరికా అధ్యక్ష భవనాన్ని ముట్టడించి దహనం చేసింది. ఈ భవనం మొత్తాన్ని ధ్వంసం చేయడమే కాదు, నిప్పంటించడంతో గోడలన్నీ కాలిపోయి నల్లగా మారిపోయాయి. ఆ తర్వాత దీనిని పునర్నిర్మించి కాలిపోయి నల్లగా మారిన గోడలకు తెల్లటి పెయింటింగ్ వేశారు. అప్పటి నుంచి దీన్ని వైట్ హౌస్ గా పిలవడం ప్రారంభమైంది. అయితే చాలా కాలంగా ప్రజల్లో వైట్ హౌస్ గా గుర్తించబడినా అధికారికంగా మాత్రం గుర్తించబడలేదు. కానీ 1901లో ఆనాటి అధ్యక్షుడు థియోడర్ రూజ్వెల్ట్ అధ్యక్ష భవనాన్ని అధికారికంగా వైట్ హౌస్ గా నామకరణం చేశారు. అప్పటి నుంచి తెల్లగా మెరిసిపోయే ఈ భవనానికి వైట్ హౌస్ అని పేరు పడింది. వైట్ హౌస్ నిర్మాణానికి అప్పట్లోనే ఎంత ఖర్చయిందనే విషయానికొస్తే 1792లో జార్జ్ వాషింగ్టన్ అధ్యక్షుడి కోసం ఓ భవనాన్ని నిర్మించాలని నిర్ణయించాడు. ఇందుకోసం స్థలం కేటాయించి నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఈ భవన నిర్మాణం 8 ఏళ్ల పాటు కొనసాగింది. ఇలా వాషింగ్టన్ హయాంలో ప్రారంభమైన నిర్మాణం 1800లో జాన్ ఆడమ్స్ హయాంలో పూర్తయింది. ఈ భవన నిర్మాణానికి అప్పట్లోనే మొత్తం 13 కోట్ల రూపాయలు ఖర్చయినట్లు చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత ఒక్కో అధ్యక్షుడు ఈ భవనానికి అవసరమై మెరుపులు దిద్దుతూ వస్తున్నారు. ఒబామా అధ్యక్షుడిగా ఉండగా వైట్ హౌస్లో ఆర్గానిక్ గార్డెన్ ఏర్పాటు చేశాడు. అందులో తేనెటీగల పెంపకాన్ని ఇప్పటికీ చేపడుతున్నారు. ఈ రాజభవనం 8 ఎకరాల్లో విస్తరించి ఉండగా మిగిలిన ప్రాంతంలో తోటలు, స్విమ్మింగ్ పూల్స్, టెన్నిస్, బాస్కెట్బాల్ కోర్టులు, జాగింగ్ ట్రాక్లు, ఇతర సౌకర్యాలు ఉన్నాయి. ఒక ప్రైవేట్ సినిమా స్క్రీనింగ్ థియేటర్, బౌలింగ్ అల్లే కూడా ఉన్నాయి. ప్రతి గదిని ఎప్పుడూ అందమైన పూలతో అలంకరించి ఉంచుతారు. ఇందులో మొత్తం 132 గదులు, 32 బాత్రూంలు, 412 తలుపులు, 8 మెట్ల మార్గాలు, 3 లిఫ్ట్లు, 147 కిటికీలు ఉన్నాయి. ఇందులో state dining room, Oval Office, map room వంటివి అనేక ప్రత్యేక గదులు ఉన్నాయి. ఇందులో 2 ఫార్మల్ గార్డెన్లు, కిచెన్ గార్డెన్, పిల్లలు ఆడుకోవడానికి ఒక ప్రత్యేక పిల్లల గార్డెన్ కూడా ఉన్నాయి. వైట్ హౌస్ జిమ్ తో సహా అన్ని ఆధునిక సౌకర్యాలతో అమర్చబడి ఉంది. ఒకేసారి 140 మంది కూర్చొని తినడానికి వీలుగా అతి పెద్ద డైనింగ్ టేబుల్ కూడా ఉంది. ఈ వైట్ హౌస్ నిర్వహణలో మొత్తం 5700 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వైట్ హౌస్ లో అధ్యక్షుడి నివాసం, అధికారిక కార్యకలాపాల విభాగం వేరువేరుగా ఉన్నాయి. పశ్చిమ భాగంలో అధికారిక కేంద్రం ఉంది. అధ్యక్షుడు, సిబ్బంది పనిచేసుకునేలా కార్యాలయాలు, సమావేశాలు జరిపేందుకు కేబినెట్ గది కూడా ఇందులో ఉన్నాయి. ఇక సిచ్యువేషన్ రూమ్ కూడా ఇక్కడే ఉంది. ఇందులో సురక్షితమైన అత్యాధునికమైన కమ్యూనికేషన్ పరికరాలతో అమర్చబడి ఉండడం వల్ల ఇక్కడి నుంచి అధ్యక్షుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న యుఎస్ దళాలను ఆదేశించడం సాధ్యమవుతుంది. ప్రెసిడెన్షియల్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ అని పిలువబడే ఈ భూగర్భ కమాండర్ సెంటర్ కూడా వైట్ హౌస్ కింద ఉంది. ఇక్కడ అధ్యక్షుడు మరియు ముఖ్య సిబ్బంది అత్యవసర పరిస్థితుల్లో సురక్షితంగా తలదాచుకునేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ ఇంటి భద్రతను నిరంతరం అతి జాగ్రత్తగా నిర్వహిస్తారు. బుల్లెట్లు, క్షిపణులు వంటివి కూడా దీనిని ధ్వంసం చేయలేవు. అంతేకాదు, అణుదాడి జరిగినప్పుడు కూడా దీనిని రక్షించడానికి బంకర్లను నిర్మించారు. వైట్ హౌస్ కు 2 సొరంగాలు, ఒక రహస్య బంకర్ నిర్మించబడతాయని కూడా చెబుతారు. ఒక సొరంగం ట్రెజరీ భవనానికి దారితీస్తుంది, మరొకటి సౌత్ లాన్ వైపు వెళ్తుంది. ఇది మెరైన్ వన్ హెలికాప్టర్ కు ల్యాండింగ్ కు అందిస్తుంది. వైట్ హౌస్ లో సిచ్యువేషన్ రూమ్ అని పిలువబడే బంకర్ కూడా ఉంది. ఇది ఏదైనా అత్యవసర పరిస్థితిలో ఉపయోగించుకునేందుకు వీలుగా ఉంటుంది. ఈ బంకర్లు బలమైన ఇనుముతో తయారు చేయబడి ఉన్నాయని, అవి ఎలాంటి దాడినైనా తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంటాయని చెబుతారు. వైట్ హౌస్ క్షిపణి నిరోధక, డ్రోన్ నిరోధక క్షిపణి వ్యవస్థలతో పాటు ఇంటర్సెప్ట్ ఎయిర్ క్రాఫ్ట్ జెట్ విమానాల ద్వారా రక్షించబడుతుంది. వైట్ హౌస్ చుట్టూ 24 కిలోమీటర్ల నో ఫ్లై జోన్ కూడా ఉంది. అధ్యక్షుడికి 1300 మంది సిబ్బందిని నియమించే యుఎస్ సీక్రెట్ సర్వీస్ రక్షణ కలిగిస్తుంది. అమెరికా అధ్యక్షుడు, అతడి కుటుంబం 24/7 అనుక్షణంగా ఫుల్ సెక్యూరిటీ వలయంలో ఉంటారు. స్నిప్పర్లు, స్వాట్ బృందాలు ఎల్లప్పుడూ పైకప్పు, చుట్టుపక్కల భవనాలపై మోహరించి ఉంటాయి. హోమ్ ల్యాండ్ సెక్యూరిటీ ఏజెంట్లు, డాగ్ స్క్వాడ్లు వైట్ హౌస్లో గస్తీ తిరుగుతాయి. వైట్ హౌస్లో బ్లెయిర్ హౌస్ అనే అతిథి గృహం కూడా ఉంది. అధ్యక్షుడి అధికారిక అతిథులు కూడా ఇక్కడ బస చేయగలరు. బ్లెయిర్ హౌస్లో 119 కెమెరాలు అమర్చబడి ఉంటాయి. విదేశీ అతిథులు బ్లెయిర్ హౌస్లో బస చేసినప్పుడు ఆ దేశ జెండా ఇంటిపై ఎగరవేయబడుతుంది.